నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత యాభై సంవత్సరాలుగా సిరుల బంగారంగా వెలుగొందిన బెల్లంపల్లి పట్టణం అధికారుల అలసత్వంతో కబ్జాదారులు సింగరేణి మరియు ప్రభుత్వ భూములను ఆక్రమిస్తుండటంతో బెల్లంపల్లి పట్టణం కబ్జాదారులకు అడ్డాగా మారిందని బెల్లంపల్లి నియోజకవర్గ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ అన్నారు. బుధవారం స్థానిక టేకుల బస్తీలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి హాజరైన ఆయన మాట్లాడారు. బెల్లంపల్లి పట్టణంలో డబ్బులు ఉన్నోడికి ఒక న్యాయం, పేదవాడికి ఒక న్యాయంగా అధికారులు సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నారని, బెల్లంపల్లి పట్టణంలో ఐదంతస్తుల భవన నిర్మాణానికి మున్సిపల్ అధికారుల పర్మిషన్ లేకపోయినా యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నా పట్టించుకోని అధికారులు, పేద ప్రజలు మాత్రం నివాసాల కోసం ఇల్లు నిర్మించుకుంటే స్థానిక శంషేర్ నగర్, రవీందర్ నగర్, అంబేద్కర్ నగర్ కాలనీలలో పేద ప్రజల ఇండ్లను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ఆయన అధికారులను ప్రశ్నించారు.
బెల్లంపల్లిలో మనకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేదు. అయినప్పటికీ కూడా అధికారులను మేనేజ్ చేసుకుంటూ, అధికారులు సపోర్ట్ చేసుకుంటూ, చోటా చోటా బాటా లీడర్లు కూడా దానికి సహకరిస్తూ, అదేవిధంగా బెల్లంపల్లిలో ఐదంతస్తులకు పర్మిషన్ లేదు. అయినప్పటికీ మెయిన్ బజార్లో కూడా కట్టినప్పటికి కూడా అధికారులు ఏ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అదేవిధంగా బెల్లంపల్లిలో సెల్లర్కు పర్మిషన్ లేదు, పిహెచ్బి పాస్ లేదు, ఎవ్వరికి ఏ పర్మిషన్ లేకుండా ఈ విధంగా వాళ్ళు కడతా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ గారు కానివ్వండి, పోతే మున్సిపాలిటీ కమిషనర్ గారు కానివ్వండి, ఇలా ఎవ్వరు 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 దాని గురించి పట్టించుకోవడం లేదు. దాన్ని ఆసరా చేసుకొని కబ్జాకోర్లు ప్రభుత్వ భూములు కొన్ని కొన్ని ఎకరాలు ఎకరాలకు ఎకరాలు కబ్జా చేస్తూ ప్రభుత్వాన్ని గండికొడుతూ వాళ్ళ స్వలాభాల కోసం అమాయకులకు ఆ ప్రభుత్వ భూములు అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా బెల్లంపల్లిలో ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, ఏ అధికారులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మొన్నటికి మొన్న రవీంద్రనగర్లో ఎన్నో ఏళ్ళ నుంచి కట్టుకున్నటువంటి పేద ఇండ్లు కూలగొట్టడం జరిగింది. ఆ ఇండ్లు కూడా అప్పుడు యంత్రాంగం, అప్పుడున్న యంత్రాంగం పోలీసులు కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానివ్వండి, మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి కానివ్వండి, వచ్చి కూలగొట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇన్ని భూ కబ్జాలు అయినప్పటికీ, బెల్లంపల్లిలో ఇన్ని అక్రమ కట్టడాలు కట్టినప్పటికైనా కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఉన్నప్పటికీ అధికారులు స్పందించడం లేదంటే సోద్యం చూస్తున్నారు. అంతా అధికారులు సోద్యం చూస్తున్నారు. అంటే బెల్లంపల్లిలో ఉన్నోళ్ళకు ఒక న్యాయం ఉన్నది, లేనోళ్ళకు ఒక న్యాయం ఉన్నది. ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నప్పటికైనా కూడా ఇల్లు లేని పేద ప్రజలకు ఇవ్వడం అయితే చేత కాదు, కానీ ప్రభుత్వానికి కానీ ఎవరికి కానీ చేత కాదు. కాకపోతే లేని వాళ్ళు ఇల్లు కూలగొడతారు, ఉన్న ఉన్నోళ్ళకు మాత్రం కొమ్ము కాస్తున్నారు. అదేవిధంగా నేను బెల్లంపల్లి ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, హైదరాబాద్ సిఐడిఎంఏ గారు కానివ్వండి, ఎన్నో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఎలాంటి స్పందన లేదు, యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి చర్యలు ఇలా ఇలాంటి కట్టడాల మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకోవాలి, అధికారులు చర్య తీసుకోవాలని నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున అన్ని ఆఫీసులు ముట్టడి ముట్టడిస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.